ఎక్స్కవేషన్ ఛార్జెస్ కానీ, అలాగే స్టాచ్యుటరీగా మనం కట్టవలసిన సెస్సులు, ఇవి మాత్రమే స్టాచ్యుటరీ ఛార్జెస్ మాత్రమే కలెక్ట్ చేస్తున్నాం. మన దగ్గర చూసుకుంటే ఉన్నటువంటి రెండు పాయింట్స్లో ఒక టన్ను ఈ ఛార్జెస్ అంతా కలిపి ఒక టన్ను వచ్చేసి మనకి 192 రూపాయలు పడుతుంది. వీటితో పాటు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అనేది కస్టమర్ వారికి ఎంత రిక్వైర్మెంట్ ఉంటుందో దాని ప్రకారం తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ సిస్టంలో గతంలో కంటే మనకి తక్కువకి శాండ్ దొరుకుతుంది. అలాగే దీని మీద రెవెన్యూ షేర్ ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్కి వెళ్ళదు. అంటే పూర్తిగా స్టాచ్యుటరీగా ఏమైతే మనం ఛార్జెస్ ఎక్స్కవేషన్ చేసినందుకో లేకపోతే జిఎస్టీలో సెస్లు ఇలాంటివి మాత్రమే, సేల్ ట్యాక్స్ లాంటివి మాత్రమే మనం కస్టమర్ నుంచి తీసుకుంటున్నాము. మిగిలినంతా కూడా ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి, డిస్టెన్స్ని బట్టి ట్రాన్స్పోర్టేషన్ తీసుకుంటాము. సో దీంట్లో రెండు పాయింట్లు అందరికీ మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, శాండ్ డిపోస్ దగ్గర ఉన్నటువంటి శాండ్ని ఒక పద్ధతి ప్రకారము టోకెన్ సిస్టమ్ అలాగే మన రసీదు సిస్టమ్ ద్వారా పెట్టి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో శాండ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. బట్ అక్కడక్కడ కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మన జిల్లాలో కాకపోయినా పక్క జిల్లాలో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన ఎస్పీ గారు, మిగతా జిల్లా అధికారులు, జేసీ గారు అందరం ఈరోజు ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ వాళ్ళతోటి అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి ఒక మీటింగ్ పెట్టాము. మైన్స్ అండ్ జియాలజీ వాళ్ళతో కూడా ట్రాన్స్పోర్టర్స్కి వాళ్ళ అసోసియేషన్ వాళ్ళకి చాలా క్లియర్గా చెప్పాము. మనం అసోసియేషన్స్ అందరినీ కూర్చోబెట్టి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు రేట్స్ ఫిక్స్ చేశారు, డిస్టెన్స్ని బట్టి స్లాబ్ సిస్టమ్ పెట్టారు. అది అందరికీ అనుకూలంగా ఉండే విధంగానే ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ రేట్స్ ఫిక్స్ చేయడం జరిగింది. సో దీనికి మించి ఒక్క రూపాయి కూడా అదనంగా వసూలు చేయడానికి ఆస్కారం లేదు. చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటాము. ఆ విషయం వారికి క్లియర్గా తెలియజేశాము. కొన్ని చోట్ల అక్కడక్కడ ఇన్సిడెంట్స్ ఉన్నాయి. సో మనము తక్కువ రేటుకి శాండ్ లేదా ఎక్స్కవేషన్ ఛార్జెస్ మనకు తక్కువ ఉన్నా కూడా ఉచితంగా ఇస్తున్నప్పటికీ ఈ ట్రాన్స్పోర్టేషన్ వల్ల రేట్ పెరిగిపోతుంది అనేది కూడా ఒకటి పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ట్రాన్స్పోర్టేషన్ కిలోమీటర్స్ని బట్టి, టన్నేజ్ని బట్టి డిపార్ట్మెంట్ వారు ఏదైతే ఫిక్స్ చేశారో దానికి మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకోవడానికి లేదు. దీంతోపాటు ఎవరైనా కూడా శాండ్ తీసుకోవడానికి మన డిపోకి వచ్చి తీసుకోవాలనుకుంటే నియరెస్ట్ బై సచివాలయం ఏదైతే ఉందో, ఇప్పుడు ఉదాహరణకు మాదిపాడు అనేటటువంటి డిపోలో శాండ్ అవైలబుల్గా ఉంది మనకి. మిగతా చోట్ల ఎగ్జాస్ట్ అయిపోయింది ఒక ప్లేస్లో తప్పితే. అక్కడ వాళ్ళు వెళ్ళి శాండ్ తీసుకోవాలంటే సచివాలయంకి వెళ్ళి బుక్ చేసుకొని వాళ్ళకి ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత ఫీజు కట్టుకొని ఆ రసీదు ఒరిజినల్ తీసుకొని డూప్లికేట్ కాపీ రెండు తీసుకొని శాండ్ పాయింట్కి వెళ్ళి అక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఉంటారో వారికి డూప్లికేట్ ఇచ్చేసి ఒరిజినల్ చూపించి అప్పుడు మాత్రమే శాండ్ యార్డ్లోకి డిపోలోకి వెహికల్ అలో చేస్తాం.
ఇప్పటివరకు ఎలా జరుగుతుంది, ముందే వచ్చేసి వెహికల్ క్యూలో పెట్టుకొని అక్కడే బుక్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి కన్సర్న్ ఆఫీసర్ ఆ బుకింగ్స్ చేసుకునేసరికి ఈ లారీ క్యూ పెరిగిపోతూ ఉంది. రోజుకి ఎంతమంది రావాలి, ఎంతమందికి మనం చేయగలం అనేది కూడా ఒక అవగాహన లేకపోవడంతో కొన్ని కొన్ని చోట్ల వెహికల్స్ ఆగిపోతుంది. సో అలా కాకుండా సచివాలయం ద్వారా బుకింగ్స్ రోజుకి ఇదో ఈ డిపో నుంచి మనము కనీసం ఒక 60-70 వెహికల్స్ ఇవ్వగలమంటే వాళ్ళకే పర్మిషన్ ఇస్తాం. ఆ రోజుకి వాళ్ళకే ఇస్తాం, మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు. సో సచివాలయంకి లారీలు వెళ్ళి వేసుకొని వెళ్ళి మనం రసీదు తీసుకోవాల్సిన అవసరం లేదు. నడుచుకుంటా వెళ్ళి బైక్ మీద వెళ్ళైనా మనం బుక్ చేసుకొని వెహికల్తో పాటు డిపో దగ్గరికి రావాలి. డిపో దగ్గర రేపటి నుంచి ఈ ఎవరైతే బుక్ చేసుకోకుండా రావడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళని ఎలా చేయాలి. ముందుగా బుక్ చేసుకొని సచివాలయం దగ్గర ఆ రసీదు పట్టుకుని వచ్చిన వారిని డిపో దగ్గరికి ఎలా చేస్తాం. సో కొంతమంది ముందే వచ్చేసి లారీలు పెట్టేసుకొని, కొంతమంది రాత్రి వచ్చి పెట్టుకొని పొద్దున్నే లేచి క్యూలో ఉండడం, క్యూ ఎక్కువైపోయిందని ఇబ్బంది పట్టడం లాంటివి చేస్తూ ఉన్నారు. సో ఆ సిస్టమ్ లేకుండా మనకు ఉన్నటువంటి రిమైనింగ్ శాండ్ని ఒక పద్ధతి ప్రకారము ట్రాన్స్పరెంట్ పద్ధతిలో డిస్ట్రిబ్యూట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఎవరైతే బుక్ చేసుకుంటారో, ప్రీ శాండ్ బుకింగ్ చేసుకుంటారో వాళ్ళు మాత్రమే శాండ్ దగ్గర డిపో దగ్గర రావాలి. అక్కడ ఉన్నటువంటి మా ఆఫీసర్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున ఉన్నటువంటి ఆఫీసర్లు, మైన్స్ అండ్ జియాలజీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, పోలీస్ వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఆ వెహికల్కి వీళ్ళు ముందుగా బుక్ చేసుకున్నారు లేదా చూసుకొని దాని తర్వాతనే డిపోలోకి ఎలా చేస్తాం. సో మూడో ఆఫీసర్ శాండ్ లోడింగ్ దగ్గర ఉంటారు. సో లోడింగ్ దగ్గర కూడా కొన్ని అవకతవకలు ఉంటాయనేది జనరల్గా మాకు వస్తున్న ఫీడ్బ్యాక్. సో అక్కడ ఇంకొక ఆఫీసర్ ఉండి ఇచ్చినటువంటి టన్నేజ్ ప్రకారం మాత్రమే లిఫ్ట్ చేస్తున్నారు లేదా చెక్ చేసుకొని దాన్ని సర్టిఫై చేస్తూ ఉంటారు. సో మూడు స్టేజ్లో చెకింగ్ ఉంటుంది. బుకింగ్ ఏమో సచివాలయంలో ఉంటుంది, శాండ్ పాయింట్ దగ్గర ఎంట్రీ దగ్గర ఒక ఆఫీసర్ ఉండి పర్మిట్ వాళ్ళు ఏమైతే రసీదు బుక్ చేసుకున్నారో అది ఈ రోజుదా, ఈ డేట్దా, ఈ టైందా చూసుకొని లోపల పంపిస్తారు. లోపల లోడింగ్ జరిగే దగ్గర ఇంకో ఆఫీసర్ ఉండి ప్రాపర్గా లిఫ్ట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే మార్నింగ్ సచివాలయంకి వెళ్ళి బుక్ చేసుకుంటే కనీసం ఒక 2-3 అవర్స్ వాళ్ళకి టైం ఉంటుంది. 10 గంటలకి మేము బుక్ చేసి ఇస్తే 11, 11:30 వరకు కూడా ఎలో చేస్తాం శాండ్ డిపోకి రావడానికి. 10 అంటే 10కి రావాలని ఏం లేదు, గంట అటు ఇటు అయినా ఎలో చేస్తాం. కానీ పొద్దున్నే బుక్ చేసుకొని ఈవినింగ్ వస్తానంటే మాత్రం కుదరదు. అది ట్రాన్స్పోర్టర్స్ రిక్వెస్ట్ చేసాము, వాళ్ళు పాజిటివ్గా దానికి ఒప్పుకున్నారు. సో ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ వల్లే మనకి శాండ్ రేటు పెరిగిపోయింది అనే విధంగా పబ్లిక్లో ఒక అపోహ ఉంది కాబట్టి దాన్ని సరిచేయడానికి ఈరోజు మేము అందరు స్టేక్ హోల్డర్స్తో మీటింగ్ పెట్టాము. దీంతోపాటు ఎస్పీ గారు ఇంకా ఎక్కడైనా లీకేజెస్ ఉన్నా కూడా, లేకపోతే ఇల్లీగల్గా ఎవరైనా యాక్టివిటీస్ చేస్తున్నా, శాండ్ డిపో దగ్గర వచ్చినటువంటి వెహికల్స్ని ఇబ్బంది పెట్టే విధంగా ఎవరైనా అక్కడ ఉన్న వాళ్ళు బిహేవ్ చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటారు. దీనికి సంబంధించి శాండ్ ఇష్యూస్ అన్నిటికి సంబంధించి జాయింట్ కలెక్టర్ గారిని గవర్నమెంట్ నోడల్ ఆఫీసర్గా మనకి అపాయింట్ చేశారు. సో జేసీ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. నేను ఎస్పీ గారు వారికి సపోర్ట్ చేస్తూ ఉంటాం. ట్రాన్స్పోర్టేషన్ అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఓవర్లోడ్ టన్నేజ్కి మించి వెళ్ళడం, ఓవర్ స్పీడ్తో వెళ్ళడం, అంతేకాకుండా శాండ్ తీసుకుని వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పట్ట వేసి కవర్ చేసుకొని తీసుకుని వెళ్ళాలి.
ఈ మూడు ఖచ్చితంగా పాటించాలి. అనాథరైజ్డ్ అంటే ప్రీ బుకింగ్ లేకుండా శాండ్ డిపో దగ్గర వచ్చి వెహికల్స్ పెట్టడం, వెయిట్ చేయడం లాంటి పనులు కూడా వాళ్ళు కంట్రోల్ చేయాలి, పూర్తిగా ఎరాడికేట్ చేయాలి. ఎవరికైతే బుక్ చేసుకున్నారో, ఎవరైతే ముందుగా బుక్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే డిపో ప్రెమిసెస్లో కానీ డిపో రోడ్ దగ్గర కానీ అలో చేస్తాం. సో దీనికి స్ట్రిక్ట్గా పోలీస్ నుంచి అలాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. మన దగ్గర ఇప్పటివరకు కొంత సుమారుగా ఒక 32,000 టన్నులు అవైలబుల్గా ఉంది మాదిపాడు అనేటటువంటి పాయింట్లో. అదే కొండమోడు దగ్గర ఒక 2,000 నుంచి 3,000 మాత్రమే ఉంటుంది. అట్లాగే మనకి రాబోయే డిమాండ్ దృష్టిలో పెట్టుకొని 5 డీసిల్టేషన్ పాయింట్స్ ఐడెంటిఫై చేసాము. దాంట్లో కూడా యాక్టివిటీస్ త్వరలో స్టార్ట్ అవుతాయి. పబ్లిక్ మీ ద్వారా నా విన్నపం ఏంటంటే ఎక్కడ కూడా మనకి శాండ్ షార్టేజ్ కానీ అవైలబిలిటీ లేకపోవడం కానీ లేదు. సఫిషియెంట్గా శాండ్ ఉంది, అందరికీ అవసరాలకు సరిపడా ఉంది. అలాగే హౌసింగ్ యాక్టివిటీస్ కావాల్సినటువంటి గవర్నమెంట్ హౌసింగ్ స్కీమ్కి కావాల్సినటువంటి శాండ్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఎక్కడ కూడా తొందరపడి ఇంకా అయిపోతుందేమో మళ్ళీ దొరకదేమో అని ఎవరు అపోహపడాల్సిన అవసరం లేదు. అండ్ మీ ద్వారా ఇంకా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎవరు కూడా ఇల్లీగల్గా అనాథరైజ్డ్గా అవసరం లేకపోయినా కూడా శాండ్ హోర్డింగ్స్ పెట్టుకోవడం, దాచిపెట్టుకోవడం అలాంటి పనులు చేయకండి. నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి ఇది అవైలబుల్గా ఉండాలి కాబట్టి ఇల్లీగల్ హోర్డింగ్స్ చేస్తే వాటి మీద కూడా చర్యలు తీసుకుంటాం. గతంలో కూడా కేసులు బుక్ చేయడం జరిగింది, వాళ్ళని ఫైన్ వేయడం కూడా జరిగింది. ఇంకా రిపీటెడ్గా అది చేస్తే మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాము. సో మన జిల్లాలో జరగబోయేటటువంటి ఇప్పుడు ఉన్నటువంటి శాండ్ డిస్పోజల్ కానీ రాబోయే రోజుల్లో గవర్నమెంట్ చెప్పిన దాని ప్రకారం సెప్టెంబర్ 11న కొత్త శాండ్ పాలసీ అనౌన్స్ చేయబోతున్నారు కాబట్టి దాన్ని ఇప్పటి నుంచే స్ట్రీమ్లైన్ చేయాల్సిన అవసరం ఉంది. సో కొత్త శాండ్ పాలసీ వచ్చాక మొత్తం ఆన్లైన్ విధానం ద్వారా ఉంటుంది, బుకింగ్ కానీ అక్కడ రసీదు తీసుకోవడానికి అంతా కూడా. సో అవన్నీ మీ కొత్త శాండ్ పాలసీ వచ్చాక మళ్ళీ బ్రీఫ్ చేస్తాను. బట్ ఇప్పటి వరకు అయితే మన జిల్లాలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ శాండ్ డిస్ట్రిబ్యూషన్కి వీటికి అందరూ సహకరించాలని మీ ద్వారా పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఫ్రీ శాండ్ సంబంధించి పోలీస్ పరంగా ఆల్ ప్రివెంటివ్ మెజర్స్ అని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మాదిపాడు దగ్గర ఏదైతే ఉందో అక్కడ ప్రాపర్ చెక్ పోస్ట్ను కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. సర్ప్రైజ్గా టాస్క్ ఫోర్స్ని కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్తో కూడా కలిసి ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. డెఫినెట్గా ఏవైతే ట్రాన్స్పోర్టేషన్ వస్తున్నటువంటి వెహికల్స్ ఉన్నాయో వాళ్ళు వేరే వాళ్ళు ఎవరు అంటే వితౌట్ స్లిప్తో ఉన్న వాళ్ళు ఎవరు రాకుండా వాటిని గమనించడం జరుగుతుంది. అలాగే ప్రాపర్గా స్లిప్ ఎక్కడ తీస్తున్నారో అక్కడ నుంచి ఆ స్లిప్ పట్టుకుని వచ్చిన వాళ్ళని లైన్లో మనం అలౌ చేసేటట్టుగా ప్లాన్ చేస్తున్నాము. మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు ఇవి అయిపోయిన తర్వాత ఆఫ్టర్ 6 ఎవరైనా కూడా అక్కడ నుంచి ఏమైనా తీసుకొస్తే దాన్ని ఇల్లీగల్ ఎక్స్కవేషన్గా మేము ట్రీట్ చేస్తాము. చేసి దాని మీద యాజ్ పర్ యాక్ట్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ట్రాన్స్పోర్టర్స్, అదర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు శాండ్ కోసం వచ్చేవాళ్ళు కూడా ఈ బుకింగ్ టైమింగ్స్ని, వాళ్ళకి ఇచ్చిన స్లాట్ని గమనించమని, అట్లాగే వెహికల్స్ని కూడా ప్రాపర్ లైన్లో వాళ్ళు వస్తే అందరికీ కూడా సక్రమంగా శాండ్ అందుతుంది కాబట్టి.